సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో జరిగిన ఘోర ప్రమాదంపై ప్రభుత్వం అప్రమత్తమైంది. ఘటనాస్థలి సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు స్వయంగా వెళ్లి పరిశీలించారు. మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ప్రకటిస్తూనే ప్రమాదంపై సమగ్ర దర్యాప్తును ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. ఫ్యాక్టరీకి తగిన అనుమతులున్నాయా, భద్రతా ప్రమాణాలు సరిగ్గా పాటించారా లేదా, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చేపట్టాల్సిన చర్యలేంటి అన్న విషయాలపై సీఎం కమిటీని ఏర్పాటు చేశారు. కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలుడుతో కార్మికులంతా వంద అడుగుల దూరానికి ఎగిసిపడ్డారంటే ప్రమాద తీవ్రత ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికీ మరణించిన వారి సంఖ్య నలభై రెండు మంది. క్షణాలు గడుస్తున్న కొద్దీ మృతుల సంఖ్య కూడా పెరుగుతూనే ఉంది. ఇప్పటికే కొన్ని మృతదేహాలు దొరికినా అన్నీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. డిఎన్ఏ టెస్ట్ చేస్తే తప్ప పసిగట్టలేని పరిస్థితి. దీంతో అక్కడ భీకర వాతావరణం నెలకొంది.
పాశమైలారంలోని ఫేజ్ వన్ ప్రాంతంలో ఉన్న సిగాచి ఇండస్ట్రీ యూనిట్లో పెద్ద ప్రమాదం చోటు చేసుకుంది. వాస్తవానికి పరిశ్రమలోని ఎయిర్ డ్రయర్లో అధిక పీడనం వల్ల పేలుడు సంభవించింది. ప్రమాద సమయంలో లోపలి చిక్కుకున్న కార్మికుల కోసం రెస్క్యూ బృందాలు ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. మరోపక్క అగ్నిమాపక సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సహాయక చర్యలను చేపట్టాయి. పేలుడు ధాటికి భవనం కూడా కూలిపోవడంతో శిథిలాల కింద ఇంకా చిక్కుకొని ఉంటారన్న అనుమానంలో ఇంకా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ప్రమాదంలో మృతుల బంధువులకు పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి ఐదు లక్షల రూపాయల పరిహారాన్ని ప్రకటించింది ప్రభుత్వం. ప్రమాద ఘటన బాధితుల చికిత్స పర్యవేక్షణ కోసం ప్రభుత్వం ప్రత్యేక అధికారులను నియమించింది. బాధితుల ఆరోగ్య పరిస్థితిని ఈ అధికారులు పర్యవేక్షించనున్నారు. వివిధ ఆసుపత్రులు చికిత్స పొందుతున్న వారి ఆరోగ్య పరిస్థితిని ముగ్గురు అధికారులు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. సిగాచి ప్రమాద బాధితుల కోసం సంగారెడ్డి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ను సైతం ఏర్పాటు చేశారు. ప్రమాద బాధితుల వివరాల కోసం టోల్ ఫ్రీ నంబర్ను సంప్రదించాలని కలెక్టర్ వెల్లడించారు. అటు ప్రమాద స్థలాన్ని సందర్శించిన రేవంత్ రెడ్డి క్షతగాత్రుల కోసం మెరుగైన వైద్యం కోసం పురమాయించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని భరోసానిచ్చారు. అందాక బాగోగులు చూసుకోవాలని మంత్రులకు ఆదేశాలిచ్చారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన మంత్రులు దామోదర్ రాజనరసింహ, గడ్డం వివేక్, పొన్నం ప్రభాకర్ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. రియాక్టర్ పేలుడుపై సమగ్ర దర్యాప్తు చేసి ప్రాథమిక కారణాలు తెలుసుకునే ప్రయత్నం జరుగుతోంది. అటు పాశమైలారంలో ప్రమాదంపై మరో కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. సిఎస్ రామకృష్ణారావు నేతృత్వంలో పర్యవేక్షణ కమిటీ నియమించింది. కమిటీలో సభ్యులుగా డిఆర్ఎఫ్ స్పెషల్ సీఎస్, కార్మిక శాఖ C S, health secretary, fire services additional డీజీలున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చేపట్టాల్సిన చర్యలపై కమిటీ సిఫార్సు చేయనుంది. ఇక పాశమైలారంలోని సిగాచి ఫ్యాక్టరీకి అనుమతులపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. పాశమైలారం ప్రమాద స్థలిని సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించిన తర్వాత పరిశ్రమల శాఖ అధికారులు మంత్రులతో సమీక్షించారు. ప్రమాదం జరిగిన పరిశ్రమలో పరిశ్రమల శాఖ అధికారులు బాయిలర్స్ డైరెక్టర్స్ తనిఖీలు చేశారా? బాయిలర్లను తనిఖీలు చేసినా ఏమైనా సమస్యలు గుర్తించారా? బాయిలర్ల పనితీరుపై యాజమాన్యానికి ఏమైనా సూచనలు చేశారా అని ప్రశ్నించారు.
పరిశ్రమలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలని దానిపై అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు. ఈ పరిశ్రమలో గతంలో ఏమైనా ప్రమాదాలు జరిగాయని ప్రశ్నించారు. ఊహాజనిత సమాధానాలు చెప్పొద్దని స్పష్టం చేశారు. ప్రమాద ఘటనపై సమగ్ర దర్యాప్తు చేసి పూర్తి స్థాయి నివేదిక సమర్పించాలని సీఎం ఆదేశించారు. ప్రమాద ఘటనపై నివేదిక కోసం నిపుణులను నియమించాలని సూచించారు. నిపుణులతో చర్చించిన తర్వాతే సమగ్ర నివేదిక ఇవ్వాలన్నారు. కార్మికులకు బీమా సదుపాయం ఉందా అని అడిగి తెలుసుకున్నారు. పరిశ్రమలకు అనుమతులు, భద్రత ప్రమాణాలపై ఆరా తీశారు. అయితే చాలా వరకు ఫ్యాక్టరీలు ప్రమాదాలకు రియాక్టర్ల పేలుడే కారణమవుతాయి. ఇండస్ట్రియల్ రియాక్టర్లో కెమికల్, న్యూక్లియర్ రియాక్టర్లు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఇవి చాలా వరకు పేలడానికి అవకాశం ఉంటుంది. కెమికల్ రియాక్షన్లో ఉన్నట్టుండి వచ్చే మార్పుల వలన హీట్ను కానీ ప్రెజర్ను కానీ నియంత్రించే పరికరాలు ఫెయిల్ కావడం వలన లేదా మానవ తప్పిదాల వలన రియాక్టర్లు పేలడానికి అవకాశం ఉంటుంది. ఈ రియాక్టర్ల దగ్గర ఏ చిన్న తప్పిదం జరిగినా వాటిలో ప్రెజర్ భారీగా పెరుగుతుంది. దీంతో ప్రెజర్ కుక్కర్ ఎలాగైతే పేలుతుందో అలాగే పేలుతాయి. దీంతో ఎనలేని నష్టం జరుగుతుంది. అందుకే వీటిని ఎప్పటికప్పుడు పరిశీలించాల్సి ఉంటుంది. భద్రత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మరి ప్రస్తుతం ప్రమాదం జరిగిన సిగాచి ప్లాంట్లో భద్రత ప్రమాణాలను పాటించారా లేదా అన్నది సందేహంగా మారింది. దీనిపై ప్రభుత్వం విచారణ జరిపించి ప్రమాదానికి గల కారణాలను రాబట్టే ప్రయత్నంలో ఉంది. ఈ రిపోర్ట్ వస్తే తప్పు ఎక్కడ జరిగిందనేది తెలుస్తుంది. ఏదేమైనా సిగాచి ప్లాంట్లో ప్రమాదం మాత్రం చాలా భీకరమైంది. ఇందులో నలభై రెండు మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని చెప్పుకోవాలి.